హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు yoga day రోజు అని చేయకుండా ఈరోజు మీరు స్టార్ట్ చేసి ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ ఎక్సర్సైజ్ చేయండి. మీ జీవితాలు చాలా బాగుంటాయి. హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని తగ్గుద్ది. హాస్పిటల్కి వెళ్ళాలని పని తగ్గుద్ది. ఈ ఎక్సర్సైజ్ చేసిన తర్వాత కొంచెం 1 అవర్ తర్వాత కొంచెం గోరువెచ్చని వేడి నీళ్ళు కానీ, ఏదో ఒక మేము రోజు బూడిద గుమ్మడికాయ జ్యూస్ కానీ, తర్వాత క్యారెట్, బీట్రూట్ ఇలాంటి జ్యూస్ అన్నీ ప్రతిరోజు క్రమం తప్పక తీసుకుంటూ ఉంటాం అనమాట. తీసుకొని ఆహార నియమాలు చాలా ఇంపార్టెంట్ నా మిత్రులారా. పొద్దున్నే లేచిన తర్వాత, పొద్దున్నే ఇలాంటి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత పూరి, దోశలు ఇలాంటి ఆయిల్ ఫుడ్ వేయకుండా కొంచెం ఫ్రూట్స్, ఫలాలు ఇలాంటి జ్యూసులు కానీ తీసుకుంటూ పొద్దున్నే చాలా బాడీ హెల్తీగా ఉంటుంది. ఓకే నా మిత్రులారా, ఇది ప్రతి వాళ్ళు చూసి ఈ ఎక్సర్సైజ్ ప్రతిరోజు చేయండి. మీ ఆరోగ్యం చాలా బాగుండాలి. Right, one more, two legs, left, center, right, center, left, right, right side, right, left side, left, అరికాళ్ళలో పట్టు. Up, down, one more. Up, down. Right leg forward, one more thrust. Left leg, right leg, left leg. రెండు. Movement. Relax. Up, right, right, right. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. One more. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Sarvangasana. Up. Let's go. Sarvangasana.
Right leg. Left. Yes. Right side. Dhanurasana. Relax. Next left, right కి left, right, left, right, left, next right. Relax. Next Siddha Vajrasana.
లైట్ లేదు. గుడ్ ఫ్రెండ్స్, దగ్గర తీసుకో. ఇవాళ yoga day. భారతదేశం ఫుల్గా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా thanks చెప్పాలి. yoga day ఒక సందర్భం సూచించాడు. ప్రతి ఒక్కళ్ళు కుల మతాలకు అతీతమైన ఈ ఎక్సర్సైజ్ అంటేనే ఒక ఈ దేహానికి సంబంధించింది. పొద్దున్న లేచి ప్రతి మనిషి సూర్య నమస్కారాలు, ప్రాణాయామం క్రమం తప్పకుండా చేస్తే నీ జీవన విధానంలో అద్భుతమైన ఎనర్జీ ఉంటుంది నా మిత్రులారా. ఈ ఒక్కరోజు yoga day రోజు ఒక్కరోజు అని చేయకుండా మేము ప్రతిరోజు మా జీవన విధానంలో ఈ ఆసనాలు చేయిందే మేము టిఫిన్ తినమన్నమాట. ఇది ఈ దేహానికి చాలా ఇంపార్టెంట్ అయిందనమాట. అందుకని ప్రతి మనిషి క్రమం తప్పకుండా చేయాలి. ఇప్పుడు అన్ని బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయబోతున్నాం, చూడండి.
ఎప్పుడైతే ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసామో లోపల ఉన్న బ్రాడ్ హెయిర్ ఇదంతా లాక్ అయిపోయి స్టమక్లో ఏమి ప్రాబ్లం ఉన్నా కానీ మొత్తం బయటకు వస్తూ ఉంటుంది అనమాట. అసలు ఇది ఎక్సర్సైజ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రిలాక్స్ చేసినామంటే 10 నిమిషాలు జస్ట్ 10 సెకండ్ రిలాక్స్ అవ్వాలి. నెక్స్ట్ బ్రీతింగ్ ఫాస్ట్గా చేస్తూ ఉండాలి దీన్ని. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ టైట్లో క్లోజ్ రా, దూరం పెడతా అండ్ దగ్గరికి. సెకండ్ ఎక్సర్సైజ్ ఇది. చెవులు దెబ్బలు పడినట్టు దిమ్ము ఎక్కినట్టుకుంటే చెవుల్ని రిలీజ్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఎక్సర్సైజ్ ప్రతి మనిషి వజ్రాసనంలో క్రమక్రమంగా కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చుంటే అన్నం తిన్న తర్వాత 10 నిమిషాలు కూర్చుంటే అన్నం చాలా జీర్ణం ఛాన్స్ ఉంది. ఇది మా కృష్ణకాంత్ పాత నర్సోజీ గురించి చెప్పారనమాట. ఎక్సర్సైజ్ ఎక్కువ చేసేవాళ్ళు మేము. బ్రీతింగ్ హ్యాండ్ పైకి లేపి ఫోర్స్ కొట్టినప్పుడు లోపల ఉండ స్టక్ అయిన హార్ట్ మజిల్స్ స్టక్ అయిన, హార్ట్ నరాలు స్టక్ అయినా, బ్లడ్ సర్క్యులేషన్ స్టక్ అయినా కానీ ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్కి పంపింగ్ బయటికి కొట్టేస్తుంది అనమాట. అప్పుడు హార్ట్ మజిల్స్, బ్లడ్ సర్క్యులేషన్ చాలా ఈజీగా మూవ్మెంట్ అవుతూ ఉంటుంది నా మిత్రులారా. దీనిలోనే ఇంకొక ఎక్సర్సైజ్ సేమ్.
రిలాక్స్. ముక్కు నుంచి అంత ఫోర్స్గా ఎక్సైల్ ఎప్పుడైతే మనం చేస్తామో, డ్రైనేజీ బ్లాక్ అయినప్పుడు కూడా, స్టక్ అయినప్పుడు డ్రైనేజీ వాటర్ పోనప్పుడు ఎంత వాటర్ స్మెల్ ఎలా ఉంటుందో, అలాగే మన లోపల ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఫ్రీడమ్గా పోనందువలన లోపల ఆవియాలన్నీ కూడా అంత మూమెంట్గా ఉండవు అన్నమాట. ఈ బ్రీతింగ్ ఎప్పుడైతే రూట్ క్లీన్ అయిందో, బ్లడ్ సర్క్యులేషన్, ప్రాణశక్తి, బ్లడ్ మూమెంటు అన్నీ చాలా అన్నిటి పార్ట్స్కి వెళ్ళినప్పుడు బాడీలో పార్ట్స్ అన్నీ హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాయి. ఇది చూడండి నా మిత్రులారా, కుక్క కూడా గమనించండి, జంతువుల ద్వారా కొన్ని ఎక్సర్సైజులు చాలా వాళ్ళు మనకి నేర్చుకున్నారనమాట. అన్నం అరగనప్పుడు కుక్క కూడా నాలిక అలా పైకి పెట్టి అని అరుసుద్ది అనమాట. ఆకలి ఉన్నప్పుడు కుక్క కూడా గిడ్డి తిని దాన్ని సరి చేసుకుంటుంది. అలాంటి ఒక అద్భుతమైన ప్రక్రియలు జంతువుల దగ్గర కూడా చాలా నేర్చుకోవచ్చు నా మిత్రులారా. ఇప్పుడు స్టమక్ లోపలికి వెళ్తుండాలి. ఇప్పుడు ఇది ముక్కు, ఒక ముక్కు నాసల్స్ క్లోజ్ చేసి రైట్ నాసల్ రిలాక్స్. ఫోర్స్ ఒక నోసు లెఫ్ట్ నోసులు క్లోజ్ చేసి రైట్ నోసు నుంచి ఫోర్స్ ఎక్సేల్ నేను బ్రీతింగ్ ఫాస్ట్ కొట్టినప్పుడు ఏదన్నా బ్లాక్ అడ్డమైనా కానీ క్లియర్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు రైట్ క్లోజ్ చేసి లెఫ్ట్ రిలాక్స్. ప్రతి ఎక్సర్సైజ్కి చెస్ట్ 1 సెకండ్, 2 సెకండ్లు, 4, 10 సెకండ్లు రిలాక్స్ ఇవ్వాలి. ఇప్పుడు రెండు చేస్తాం చూడండి.
ఇది చేసేయన్నీ ఒక గురువు దగ్గర ఒక గురువు దగ్గర ఒక్కొక్క పాయింట్ని నేర్చుకున్నాం. నెక్స్ట్ భస్త్రిక, మన ఏగ వెంకటేష్ దగ్గర ఎక్కువగా భస్త్రిక చేస్తాడు, ఆయన దగ్గర ఇది నేర్చుకున్నాం. ఈ షోల్డర్స్ ఎప్పుడైతే మనం ఫాస్ట్గా మూవ్మెంట్స్ చేసామో ఓన్లీ హార్ట్ మజిల్సే పంపింగ్. ఇది బాడీ మజిల్ స్ట్రైట్గా ఉండాలి. Ready, start. Slowly relax, relax. ఇలాంటి ఫోర్స్ ఎక్సేల్ చేసినప్పుడు జస్ట్ రిలాక్స్ చేయాలి. ఓల్ స్టమక్ పంప్ చేస్తూ whole breathing, relax. Next నౌలి exercise అని మనకి బోల్నాథ్ గురువు దగ్గర ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆయన స్టమక్ బాగా మూవ్మెంట్ చేస్తూ ఉంటారు. ఈ దీనిలో స్టమక్ని బాగా లాగి ఇది నౌలి ఎక్సర్సైజ్ అంటారు. స్టమక్ ఆ ఫేగులన్నీ మూవ్మెంట్ చేసేటప్పుడు మనం తిన్న ఫేగుల్లో ఉన్న బ్లాక్ అంతా కూడా మూవ్మెంట్ అయిపోయి అది మలం ద్వారా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. నా మిత్రులారా, ఇది చేస్తూ ఉంటారు. మీకు మీడియాలో చూస్తుంటే చాలా సెల్ ఫోన్లో ఇలాంటివన్నీ ఎక్సర్సైజ్ చాలా ఉంది. ఇప్పుడు ఈషా ఫౌండేషన్ సద్గురు దగ్గర నేర్చుకున్నది శాంభవి మహాముద్ర. ఇది మేము క్రమ తప్పకుండా ప్రతిరోజు చేస్తూ ఉంటాం నా మిత్రులారా. చూడండి, స్లోగా ఎక్సైల్ అనేది బ్రీతింగ్స్ ఫస్ట్.
హా.